ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
మొంథా తుఫాన్ రైతుల జీవితాలను అతలాకుతలం చేసింది. ఎఫెక్ట్ ఏపీ పైనే ఎక్కువ ఉంటుందని ముందుగా భావించిన దాని ప్రభావం తెలంగాణపై కూడా తీవ్రంగా పడింది. ఆరుగాలం కష్టపడి పంట చేతికొచ్చే సమయానికి మొంథా రూపంలో సర్వనాశనం కావడంతో లబోదిబోమంటున్నారు రైతన్నలు. ప్రభుత్వం అండగా ఉంటుందని భరోసా ఇచ్చింది. అసలు తెలంగాణలో పంట నష్టం అంచనా ఎంత? ప్రభుత్వం ఏం చెప్తోంది?
పొలాల్లో వర్షపు నీరు, రైతు కంట ఆగని కన్నీరు. కాళ్ళు మొక్తా దొర కాపాడండంటూ ఓ మహిళా రైతు ఆవేదన చూశారా? మొంథా తుఫాన్ విధ్వంసానికి నష్టపోయిన రైతుల ఆవేదన మాటల్లో చెప్పలేం, పదాల్లో వర్ణించలేం. గుండె లవిసేలా రోదిస్తున్న ఈ మహిళా రైతు ఆవేదనపై TV9 వరుస కథనాలను ప్రసారం చేసింది. అధికారుల్లోనే కాదు మంత్రుల్లోనూ చలనం వచ్చేలా చేసింది. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ వ్యవసాయ మార్కెట్లో వరి ధాన్యం కొట్టుకుపోయి కన్నీరు మున్నీరుగా విలపించిన తారవ్వను మంత్రి పొన్నం పరామర్శించడమే కాదు, తక్షణ సహాయం కింద పదివేలు ఇచ్చారు. పంటకు పరిహారం కూడా ఇస్తామని భరోసా ఇచ్చారు మంత్రి పొన్నం. మొంథా తుఫాన్ దెబ్బకు తెలంగాణ వ్యవసాయ రంగం తీవ్రంగా దెబ్బతింది. రాష్ట్ర వ్యాప్తంగా సుమారు నాలుగు లక్షల నలభై ఏడు వేల ఎనిమిది వందల అరవై నాలుగు ఎకరాల్లో పంట నష్టం జరిగినట్టు వ్యవసాయ శాఖ అంచనా వేసింది. భారీ వర్షాలు, గాలులు, వరదలతో పంటలు నీట మునిగాయి. ముఖ్యంగా వరి, పత్తి, మొక్కజొన్న పంటలు పూర్తిగా నాశనమయ్యాయి. రైతులు ఆర్థికంగా తీవ్రంగా నష్టపోయారు. ప్రభుత్వ యంత్రాంగం జిల్లా స్థాయిలో పంట నష్టాలను లెక్కించేందుకు సర్వే ప్రారంభించింది. పూర్తిస్థాయి అంచనాలు రాగానే ఖచ్చితమైన లెక్కలతో రైతులను ఆదుకుంటామని అధికారులు చెబుతున్నారు. మొంథా ఎఫెక్ట్ ఉమ్మడి వరంగల్ జిల్లాపైనే అత్యధికంగా ఉంది. అక్కడే ఒక లక్ష ముప్పై వేల ఎకరాల్లో పంట నీట మునిగింది. తర్వాత ఖమ్మం జిల్లాలో అరవై రెండు వేల నాలుగు వందల ఎకరాలు, నల్గొండ జిల్లాలో యాభై రెండు వేల డెబ్బై ఒకటి ఎకరాలు నీటిపాలైంది. అనేక గ్రామాల్లో రైతులు తడిసిన ధాన్యాన్ని చూసి కన్నీరు మున్నీరవుతున్నారు. కాలువలు ఉప్పొంగి వందల ఎకరాల పంటలను ముంచేశాయి. పత్తి పొలాలు పూర్తిగా మునిగిపోయాయి. అధికార లెక్కల ప్రకారం వరి పంట రెండు లక్షల ఎనభై రెండు వేల మూడు వందల డెబ్బై తొమ్మిది ఎకరాల్లో పూర్తిగా దెబ్బతింది. అలాగే పత్తి పంటకు ఒక లక్ష యాభై ఒకటి వేల ఏడు వందల ఏడు ఎకరాల్లో నష్టం నమోదైంది. ఇవి తెలంగాణ రైతులకు ప్రధాన పంటలు కావడంతో నష్టం తీవ్రంగా ఉంది.
వరి పంట రైతులు అప్పుల భారాన్ని తలుచుకొని కుంగిపోతున్నారు. తుఫాన్ ప్రభావం పన్నెండు జిల్లాల్లోని నూట డెబ్బై తొమ్మిది మండలాలలో తీవ్రంగా కనిపించింది. సుమారు రెండు లక్షల యాభై మూడు వేల మంది రైతులు ఈ విపత్తుతో నష్టపోయారు. కొన్ని చోట్ల పంటలు పూర్తిగా నాశనమయ్యాయి. గ్రామీణ ప్రాంతాల్లో రోడ్లు, చెరువులు దెబ్బతిన్నాయి. రవాణా అంతరాయం కారణంగా ధాన్యం పత్తి కల్లాల్లోనే ఉండిపోయింది. కొన్ని మార్కెట్లలో తడిచిన ధాన్యం పేరుకుపోయింది. TV9 తడిచిన పంటలపై వరుస కథనాలను ప్రసారం చేసింది. దీనిపై మంత్రి తుమ్మల కూడా స్పందించారు. నష్టపోయిన ప్రతి రైతుకు ప్రభుత్వం అండగా ఉంటుందని హామీ ఇచ్చారు.
ఏ రైతుకి నష్టం కలగకుండా ఇచ్చి గతంలో మాదిరిగానే ఎకరానికి పదివేల రూపాయల చొప్పున మనకి డీటెయిల్ ఎస్టిమేట్ వచ్చిన తర్వాత ఎన్ని లక్షల ఎకరాల నష్టపోయినా, ఎన్ని లక్షల మంది రైతులు నష్టపోయినా వాళ్ళకి ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చి కేంద్రం సహకరించకపోయినా, గత వరదల్లో కూడా కేంద్రానికి సమర్పించినా కూడా కేవలం ఒక రూపాయి కూడా మనకి విడుదల చేయలేదు. అయినా సరే మనకున్నటువంటి నిధులతోటి మన రైతాంగాన్ని ఆదుకునేదానికి.
తడిచిన పంటల కొనుగోళ్లకు ప్రభుత్వం ముందుకొచ్చింది. రైతుల బాధ తగ్గించేందుకు ప్రత్యేక పథకాలు పరిశీలనలో ఉన్నాయని, సర్వే పూర్తయ్యాక త్వరితగతిన పరిహారం ఇవ్వాలని సీఎం రేవంత్ రెడ్డి సూచించారు.